వానకాలమొచ్చెనంటే సినుకమ్మకు నోరు జాసి, కంది వరి మొక్కజొన్న పత్తి పంటలేయ చూసి, నల్లటి మేఘాలకయ్యి నింగికి చూసేవా, వానొస్తే సెలిమెలోన సంబరపడినావా. ఉరుములు మెరుపులతో నీ దుక్కి సాగే వాన వడితే, ఇరువాలు సాలు వెట్టి విత్తనాలకు పట్నమెలితే, నగలన్నీ కూదబెట్టి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎర్రుపాలెం మండలం సీపీయం పార్టీ ఆధ్వర్యంలో రైతుల యొక్క ఇబ్బందుల్ని అడిగి తెలుసుకుంటా ఉన్నాం. పత్తి పంట పండించే రైతుల యొక్క బాధగా ఈరోజు కనబడతా ఉంది. పత్తి అసలే అకాల వర్షాలు, అధిక వర్షాలతో పెట్టుబడులు బాగా పెరిగి, అట్లనే ఈ యొక్క ఏదైతే పిచికారీ చేసే మందులు ఉన్నాయో, మందు కట్టలు ఉన్నాయో, ఆ మందు కట్టలు మొత్తం కూడా రేట్లు పెరిగి అప్పులు చేసి పెట్టుబడులు పెట్టారు. ఈ రోజు వరకు కూడా సీసీ కేంద్రాలు ఏర్పాటు చేయకపోవటం వల్ల దళారులు, అక్రమ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రైతుల దగ్గరకు వచ్చి అప్పులు చేశారు, ఎంతకైనా అడిగి తీస్తారని చెప్పేసి ఉద్దేశంతో 5,000కి, 4,500కి అడిగి కొనుక్కొని పోతా ఉన్నారు. రైతులు కూడా కూలీలకి ఇచ్చే దాంట్లో కానీ, అప్పులు చేసిన అప్పులు తీర్చుకోవటంలో కానీ, దానికోసం ఆ దళారులకి ఈరోజు అమ్ముకుంటా ఉన్నారు. కానీ సీసీ కేంద్రాలు ఏర్పాటు చేసే విషయంలో ప్రభుత్వం రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామనే ప్రకటనలకే పరిమితం అయిపోతా ఉన్నారు. కానీ ఈరోజు రైతులు తీసిన పత్తి ఇది దిగుబడి బాగా తగ్గిపోయింది. 3 క్వింటాలు, 2.5 క్వింటాలు ఎకరానికి వస్తా ఉంది. ఈ 2-3 క్వింటాలు కూడా రైతులు అమ్ముకునే పరిస్థితి లేకుండా రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు ప్రభుత్వాలు ఆలోచిస్తా ఉన్నాయి. ప్రకటనల వరకే పరిమితం అవుతున్నారు. సీసీ కేంద్రాలు ఎప్పుడు ఏర్పాటు చేస్తారని రైతులు సీసీ కేంద్రాలకు వచ్చి ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు. అట్లనే సీసీ కేంద్రం ఇప్పుడు కొత్తగా ఒక యాప్ తీసుకొచ్చారు. ఆ యాప్లో రైతులు ఆధార్ కార్డు నమోదు చేసుకోవాలని చెప్తా ఉన్నారు. ఆ యాప్ ఎట్లా వినియోగించుకోవాలి ఏంటనేది కూడా రైతులకి అర్థం కాని పరిస్థితి కనబడతా ఉంది. వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉన్నారో వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో గ్రామాలలో రైతుల యొక్క సభలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఎన్రోల్మెంట్ చేయాల్సిన బాధ్యత కూడా వ్యవసాయ అధికారులకు ఉంటుంది. కానీ ఆ ప్రయత్నం ఏమీ జరగట్లేదు. రైతుల మీదకి, రైతులకి బాధ్యతగా వదిలేసి ఈ రోజు సీసీ కేంద్రాలకు వస్తే కొనుగోలు చేస్తాం, యాపుల్లో పెట్టి <clears throat> యాపుల్లో ఎన్రోల్మెంట్ చేసుకుని వస్తేనే కొనుగోలు చేస్తాం, లేకుంటే వెనక్కి తిరిగిపోవాల్సి వస్తుంది అని చెప్పేసి ప్రకటన వరకే పరిమితం అయ్యారు. ఈ రోజు రైతుల యొక్క పత్తిని వెనక్కి పంపించే పరిస్థితి కనబడుతూ ఉంది. తేమ శాతం ఇప్పుడున్న అకాల వర్షాలు, కరువు, అతివృష్టి కారణంగా తేమ శాతం రోజు వర్షాలు పడుతున్న కారణంగా పత్తిలో తేమ శాతం బాగా కనబడుతూ ఉంది. తేమ శాతం అనే నిబంధనని తీసేయాలి. అట్లే తేమ శాతాన్ని తొలగించి రైతులు ప్రతి కేజీని ప్రభుత్వం సీసీ కేంద్రాల ద్వారా కొనుగోలు చేయాలని, అట్లయితేనే ఈ రైతులు కనీసం పెట్టుబడులైనా వచ్చే పరిస్థితి కనబడుతుంది. లేకపోతే మళ్ళీ రైతులు వాళ్ళ యొక్క ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కనబడే పరిస్థితి కనబడుతూ ఉంది. ఈరోజు కౌలుదారులు ఎవరైతే ఉన్నారో కనీసం వాళ్ళకి కౌలు కూడా వచ్చే పరిస్థితి కనబడట్లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఈ ప్రాంత నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం గా ఆయన కూడా ప్రాంతంలో సీసీ కేంద్రాలలో మద్దతు ధరకి కొనుగోలు చేసి రైతులు సంతోషంగా ఉండేటట్టు కృషి చేయాలి. అట్లనే వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఆ రకమైన చర్యలు తీసుకొని ఈ రైతులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సీసీ కేంద్రాలు వెంటనే ప్రారంభించి, ప్రకటనలే కాకుండా సీసీ కేంద్రాలు వెంటనే ప్రారంభించి పత్తి కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
అధిక వర్షాల వల్ల రైతులు బాగా తీవ్రంగా నష్టపోయారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎర్రుపాలెం మండలంలో పత్తి ఎక్కువేశారు. గత 2-3 సంవత్సరాలుగా మిర్చి సరైన ధర లేకపోవటం వల్ల, నల్లి రోగాలు రావటం వల్ల ప్రతి సంవత్సరం 3,000 పైన వేసిన మిర్చి ఈ సంవత్సరం ఎర్రుపాలెం మండలంలో కేవలం 1100 ఎకరాలు వేశారు. 10,000 ఉండేది 13,000 ఎకరాల దాకా ఈ సంవత్సరం పత్తి వేశారు. కానీ పత్తికి మద్దతు ధర 8,111 రూపాయలు ప్రకటించినప్పటికీ దళారులు గ్రామాల్లోకి వచ్చి 3,000, 4,000, 5,000 అట్లా కొనే పరిస్థితి కనపడతా ఉంది. ఒక కౌలు రైతు ఎకరానికి 20,000, 25,000 పెట్టి తీసుకొని 25,000, 30,000 అయినా పెట్టుబడి అయితే 3 క్వింటాలు 4 క్వింటాలు అంటే 3 5 15,000 పోతే రైతుకి 35,000 నష్టపోతా ఉండు. అందుకనే రైతు ఇది ప్రకటించి రైతులకి న్యాయం చేయాలి. రెండోది, సీసీఐ కేంద్రాల ద్వారా కేవలం 8% ఉంటేనే 8 చెబుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. అధిక వర్షాల వల్ల తీసినటువంటి రైతులు పత్తి తేమ ఉంది, తేమతో సంబంధం లేకుండా పత్తి ఎటువంటి తరుగులు లేకుండా కనీసం 8,111 రూపాయలు దక్కకుండా రైతులకు ఇవ్వాలి. యాప్ కూడా కొత్తగా పెట్టారు కాబట్టి సామాన్య రైతులకు కానీ సామాన్య ప్రజలకు కానీ యాప్ ఇది చేసుకోవటం తెలియదు కాబట్టి అధికారం నుంచే అది ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. సీసీ కేంద్రం పోయిన తర్వాత పత్తి తిరిగి రావటం అంటే రైతు తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి సీసీ కేంద్రాలకు వచ్చినటువంటి పత్తి రైతు పత్తి గిట్టుబాటు ధర కలిగేటట్టు రైతును వెనక్కి పంపించకుండా చేయాల్సిన ప్రభుత్వం మీదనే, ప్రభుత్వ అధికారుల మీదనే ఉంది. అందుకనే ఇది కరువు ప్రాంతంగా ప్రకటించి 13,000 ఎకరాలు వేసినటువంటి రైతులకి మొత్తానికి పత్తి రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రైతు నష్టపరిహారం పెట్టుబడి ఏదైతే పెట్టిండో పెట్టుబడి నష్టపరిహారం కింద కనీసం ఎకరానికి 20,000, 25,000 ఇవ్వాలని చెప్పేసి సీపీఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ పత్తి రైతులకు కానీ, మిర్చి రైతులకు కానీ, వరి రైతులకు కానీ, మండలంలో ఉన్న రైతులందరికీ న్యాయం చేయాలనేది రేపు 27వ తారీఖున ఎర్రుపాలెం మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తామన్నాం. ఈ ధర్నా ద్వారా రైతులు రాజకీయాలకు అతీతంగా పాల్గొని మనకు ఏదైతే నష్టపోయినా రైతులకు న్యాయం జరగాలని చెప్పేసి డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి భట్టిగా విక్రమార్క కూడా మన ఎర్రుపాలెం మండల రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రేపు జరగబోయే ధర్నాకు రాజకీయాలకు అతీతంగా రైతులందరూ రావాలని చెప్పేసి విజ్ఞప్తి.